బావా బాత్రూమ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లైటింగు తలుపులు అవి ఉంటే ఇంకా బాగుంటుంది. ఈయన ఏడున్నాడు? ఈయన వెళ్దాం. నువ్వేంది సగం సగం పని చేస్తున్నావు?
ఏంది
ఇది బాగా పుడిసే ఆయడా
మట్లేదు ఇంకా నేను తీసినంత
నీకు అసలు ఇటు పక్క ఎవరు రంధ్రం పెడతారా? ఎందుకు పెట్టావు రంధ్రం నువ్వు?
ఏది పైప్ ఈడ పెడదాం అనుకున్నా,
చూడు చూడండి ఫ్రెండ్స్, అనవసరం పగలు కొట్టేసాడా.
లేదులే అదేం కాదంటలే.
అదేం కాదు, అది నేను పగలు కొడితే చెప్పు.
అంటే ఎయిర్ పైప్ ఈడ పెడదామని చెప్పి పగలగొట్టా, ఇక్కడ కుదరదు, అందువల్ల అటు సైడ్ పెట్టాల్సి వచ్చింది.
ఇంకొంచెం బాబుడు, అది
ఇంకా మట్టి ఆడింది నేను పొడవడానికి.
బాబుడు ఊడ్చిన కాడ బాగా నీట్గా పూడ్చేయి. ఇదిగో ఈ కొర ఉండని వద్దు, నీట్గా పూడ్చి. తా ఇదో ఏడు కూడా బుడు, ఏడు చూడు. బాత్రూమ్ అయితే బాగుంది బావా.
ఒక వైర్ లాగా వేసుకొని దీంట్లో ఒక బెండకాయ స్విచ్, దాంట్లో ఒక బెండకాయ స్విచ్.
వంకాయ స్విచ్ వద్దా? బెండకాయ స్విచ్ అంట.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, అదైతే మెయిన్ బాత్రూమ్ అనమాట.
లోపలికి వెళ్తావా
ఆ సైడ్ మీకు కనపడుతున్నాయి కదా మరకల్లాగా, అవే ఉండవు, సిమెంట్ అనమాట అది. వాటర్ కొద్దిగా చల్లితే పోద్ది మొత్తం. మీకు ఇప్పుడు విజువలేషన్ కనిపిస్తున్నంత మరకలంతా ఏమంత ఉండదు, మొత్తం సిమెంట్ పొడి అనమాట అది. వాళ్ళ చేతులు పెట్టింది బిల్డర్ వాళ్ళు అంతా. అది దాని కింద కొద్దిగా స్టెప్ ఎందుకు పెట్టించానంటే చూసారా, ఈ స్టెప్ ఎందుకు పెట్టించానంటే బాత్రూమ్ పోయే వాళ్ళు బాత్రూమ్ పోతుంటారు, ఇది స్నానాల గది కదా. ఒకవేళ ఒకేసారి ఇద్దరు చేయాలనుకోండి స్నానం, అప్పుడు ఇక్కడ ఒకరు చేస్తారు, ఇందులో ఒకరు చేస్తారనమాట. ఒకేసారి ఇద్దరు స్నానాలు చేసేయచ్చు. అందువల్ల ఏంటంటే ఒక స్టెప్ పెట్టించి ఒక మూడు అంగుళాలు హైట్ పెట్టించి బాత్రూమ్ని కొద్దిగా స్నానాల గదిలాగా దీన్ని ఇట్లా చేయించామన్నమాట. ఇది అచ్చంగా బాత్రూమ్కి పెట్టచ్చు, కానీ మనకు అవకాశం ఉంది కాబట్టి ఆ స్టెప్ పెట్టించాను.
బావా? ఇంకా నువ్వు
పని పూర్తిగా అయిపోయింది. ఇంకా డోర్స్ ఒకటే ఉన్నాయి ఫ్రెండ్స్ పెండింగ్, ఇంకేం లేవు.
నీకు ఇదేంది రంధ్రం ఉంది?
ఎక్కడ ఈ ప్యాచా?
ఇదేంది ఇది?
ఆ ప్యాచ్ కొద్దిగా శీల కొట్టేటప్పుడు పగిలింది లేదు, దాన్ని ఏముందిలే,
దాన్నే ఉందా? గుమ్ముగుండి ఇంకా
చేత్తో తాపి అవసరం లేదు నిహారికకి, వేలుతోనే మొత్తం ప్లాస్టింగ్ కట్టుబడి అన్నీ చేసేస్తుంది. మామూలుగా కాదు, ప్యాచ్ వర్క్ కనిపిస్తుంది అయితే.
ఉండు బావా, ఏడ చూడు బావా, గతుకులు గతుకులుగా పెట్టగాక చేసిన కాడికి నీట్గా చేసుకుంటే బాగుంది
బా
అంతే.
వర్క్ అయితే ఈ రోజుతో Bathroom work అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనకి డోర్స్ ఒకటే పెండింగ్, డోర్స్ అయిపోయినాయి అంటే
డోర్స్ ఇంకా నాలుగు సంవత్సరాలకి, లైట్లు ఇంకో నాలుగు సంవత్సరాలకి.
అంతా రెడీ.
ఇంక మేము ఎప్పుడు వాడతాం ఇది? ముసలి అయిపోయినాక పిచ్చి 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 చేస్తా
నిహారిక కొద్దిగా చేయి పట్టుకొని బాత్రూమ్ దాకా తీసుకెళ్ళమ్మా అనగానే
మన ఇద్దరు
అంటదేమో చూడండి ఫ్రెండ్స్. చీ నువ్వే బో అంటదేమో. సరిపోయారు ఇద్దరు. రా తిన్న ఆకలేస్తుంది అన్నం.
ఇంకా ఉన్నాయా? లేవుగా.
ఇవి చెంబు గ్లాసు తీసేసి ఇంకేం లేదు, ఇంకా ఆడ వరకు కొద్దిగా ఆరని ఆరితే తర్వాత ఇంకా మనం సున్నం గిన్నె వేసుకున్నా కూడా బాగుంటుంది.
సున్నం
ఈ కలర్ మీద ఇంకా వేయలేదు అన్నాడు ఆయన.
కాదు అది
ఇంకా ఈ రెడ్ పైనుంచి వేసుకోండి అన్న, మీరు ఏమైనా పెయింట్ వేసుకుంటే పైనుంచి వేసుకోండి సున్నం, ఈ కింద కలర్ ఉంది కదా అవసరం లేదు అన్నట్టుగా అన్నాడు. అది
అన్నాడు. ఇప్పుడు ఈ మొత్తానికి పెయింటింగ్ రెండు డబ్బాలు పట్టింది బావా,
రెండు డబ్బాలా సున్నం వేస్తే సరిపోద్దిలే అబ్బా.
రెండు డబ్బాలు పట్టిద్దేమో. అదే
సున్నం కలుపుకొని ఎక్కువగా రెండు కోటింగ్ డబుల్ కోటింగ్ వేసామంటే అయిపోయా.
పెయింటింగ్ వద్దా?
ఏంది
పెయింటింగ్ పెయింటింగ్ ఎన్ని పట్టిద్ది అంటున్నా నేను.
పెయింటింగ్ ఏంది, సున్నం ఫస్ట్ స్టార్టింగ్ సున్నం కదా కొడతారు,
సున్నం కొట్టి ఏం కొడతారు? పెయింటింగ్ వేసుకోవచ్చుగా.
మళ్ళీ ఇంకో కోటింగ్ సున్నమే వేస్తారు, డబుల్ కోటింగ్, అప్పుడు బాగా వైట్గా బాగుంటుంది.
పెయింటింగ్ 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 అయితే వైట్ పెయింటింగ్.
పెయింటింగ్ ఏంది తల్లే.
ఇంకేమన్నా అయ్యా? అయ్యా ఇదిగో ఇందాకేమన్నా బెండకాయ లైట్ అన్నావు కదా, ఆ బెండకాయ లైట్ బదులు కిరసనాలు గుడ్లల్లా అందులో కొద్ది కిరసనాలు పోసేసుకొని ఇలా అందులో అటు ఇటు ఇటు వెలిగించుకుందాంలే, సరిపోద్ది అంతే కదా. చూడు ఫ్రెండ్స్ ఎట్లా అవుతున్నాడు.
నాయన
ఆ పని చేద్దామా? అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్,
చిన్నగా చిన్నగా ఉండు.
ఈ పైన ఇంతకుముందు అక్కడ చూస్తున్నారు కదా సాకెట్ ఒకటి బల్బుది ఓలరు, దాని నుంచి మేము పైకి లైట్ వేసుకునే వాళ్ళం అంట పైన కూర్చునేటప్పుడు. ఆ జాయింట్ ఆడ ఉంది, ఆ నుంచి ఒక వైర్ లాక్కున్నాం అనుకోండి ఈ రూమ్లోకి, ఈ రూమ్లోంచి మళ్ళీ ఆ రేకుల కిందనే ఒక చిన్న సేల కొట్టుకొని ఆ రూమ్లోకి వైర్ లాగేసుకొని దీంట్లో ఒక బెండకాయ స్విచ్, దీంట్లో ఒక బెండకాయ స్విచ్ వేసుకున్నట్టు సరిపోయాయి రెండు లైట్లు.
బెండకాయ చుచ్చొద్దు, వంకాయ చుచ్చొద్దులే, వ్యాపారాలు పెట్టుకుంటా ఉన్నాం.
అది ఇంకేం లేదు. ఇంక డోర్స్ వచ్చేసి వెడల్పు రెండున్నర వచ్చింది, హైట్ ఏమో ఆరు ఆరు తెచ్చుకున్నా అంటున్నాడు. ఎందుకంటే పైన గ్యాప్ పెడదాము అని అంటే తలుపులు ఈ పైన గ్యాప్ పెట్టామనుకోండి, ఇటు ఒక ఇల్లు ఉంది, మా ఇల్లు ఉంది, ఈ మిద్ది మీదకి ఎవరు వచ్చినా సరే కనపడుతుంది అనమాట ఆ గ్యాప్లోంచి. అందుకోసం పైన ఎక్కువ గ్యాప్ పెట్టకుండా కొంచెం ఒక రెండు అంగుళాలు వదిలేసి, రెండు మూడు అంగుళాలు వదిలేసి, కింద కూడా ఒక రెండు అంగుళాలు వదిలేసి తలుపు పెట్టుకోవడం బెటర్ అని చెప్పేసి బయలుదేరి అన్నాడు.
ఏడకు బావా
ఇంకా చూడాలి.
బావా కింద ఎట్ట పెట్టాలంటే బయటి లోపలికి కలపని పెట్టుకోవాలి.
రెండు అంగుళాలు పెట్టాలిలే.
లేదంటే ఒకవేళ పనుకోప్పుడు ఈ చిమ్మెరుకులు పాములు దూకితే కొంచెం కిందకి పెడితే కింద నుంచి కొంచెం
అదే అదే పైన అంతే కొంచెం గ్యాప్, ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు గ్యాప్ వదిలేస్తే, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు రెండు హౌస్లు ఉన్నాయి కాబట్టి మిద్ది మీదకి ఎవరు వచ్చినా సరే కనపడుతుంది అనమాట. ఇదొక హౌస్, ఇదొకటి. మా మిద్ది మీదకి వచ్చినా ఏ మిద్ది మీదకి వచ్చినా సరే కనపడకూడదు అనమాట. అందువల్ల పైన ఎక్కువ గ్యాప్ పెట్టకూడదని చెప్పేసి బయలుదేరన్నాడు. చూసి చూడాలి, ఇంకా తలుపులు తెచ్చేటప్పుడు చూడాలి. దా తిన్నాను.
తలుపులు ఎప్పుడు బిగించేది
తలుపులా కొంచెం టైం ఉంది,
ఇంకెప్పుడు అదిగో నేను చెప్పాను
కొంచెం టైం ఉందిరా.
ముసలి ఎంత టైం అయింది ఎంత కరెక్ట్గా
నీ కారిక తడికి ఎక్కడుందో తీసుకోరా, ఒకరు అడ్డం పెట్టు అన్నారు.
నేను దొబ్బేస్తా, నేను అంత నెత్తుకోపోయి చెప్తున్నాను నేను.
సిమెంట్ మిగిలిన ఒక్కరు కూడా
ఏమో బావా తెలీదు.
ఇంతకుముందు ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఒక అరకట్ట సిమెంటు, ఇది ఒక కట్ట సిమెంటు, ఈ రెండు గడ్డ కట్టేసినాయి ఫస్ట్ తెచ్చినాయి అనమాట. దీంట్లో కొద్దిగా ఉందమ్మో సిమెంటు, దీంట్లో కొద్దిగా ఉంది.
కుంట కుంట ఉంది బావా.
ఏడా
ఆ గడ్డ కట్టింది ఏమన్నా ఒక రవ్వ పోసేద్దామా?
ఇప్పుడు కాదు ఉండు, మిగిలిన కళ ఇక్కడ చల్లేసాడు, ముగ్గేసుకునే నున్నగా బాగుంటుందని చెప్పేసి. ఆ మిగతా సిమెంట్ ఉందిగా దాన్ని చూద్దాం ఉంటే ఒకటి.
నేను చేస్తాలే, నువ్వు చేయమంటే చెయ్యవు, నువ్వు సగం సగం పని చేస్తావు నువ్వు.
ఏంది
వద్దు, నేను చెప్పను పని,
సరే నాయన. సరే ఫ్రెండ్స్, చాలా ఆకలిగా ఉంది. నేరక ఏం కూర ఉన్నావు?
అసలు ఏం చేయలే నేను. ఓ నేను ఏడుండేను, ఎంత వస్తుందో ఏం కాదు, మంచిని తాగేసి సాయంత్రం వండుకున్నాను.
కూర ఏం లేదు అసలా. ఇప్పుడు వండుతావా?
వీళ్ళు మంచిని తాగద్దు, ఏం కాదు, రవ్వ పూటకి ఏం కాదు.
చెప్పమ్మా తల్లి.
ఉన్నా నిజంగా ఏం చేయలే,
నాయన చంపినావు పో.
మంచినీళ్ళు తాగైతే నువ్వు మంచి తాగుతా, నేను మంచి.
టైం ఏమో రెండున్నర అవుతుంది.
కొద్దిసేపు ఆగితే మూడు అయిద్ది, ఇంకొద్దిసేపు ఆగితే నాలుగు అయిద్ది, తర్వాత చీకటి పడిపోద్ది.
ఆడికి నేను ఆడికి నీరసం వచ్చేసి గమ్ముగా కాపాడండి అయ్యా, రచించ రచించండి అయ్యా అంటున్నాను నేను పడుకొని ఇంకా.
నేనున్నాను కదా నేను కాపాడేది.
సరేపా, సరే ఫ్రెండ్స్, అంటే మేము లేటుగా తిన్నాం అన్నం, టిఫిన్ ఏం చేయలేదు, చావు కూడా తాగలేదు.
అంటే ఈ పనిలో ఉండి
పనిలో ఉండి కొద్దిగా లేటుగా నిహారిక అన్నం వండింది, అన్నం తినేసాము. అప్పుడు కూర అయిపోయింది అది. సరేపా, సరే ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే ఈరోజు మాకు మంచినీళ్ళే. ఇంకా రాత్రికి డిన్నర్ చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు స్కూల్ నుంచి వస్తారు.
ఏం పర్లేదులే బావ. రాత్రికి
అప్పుడు మేము కోడిగుడ్లు కోడిగుడ్లు కూర వండుకుంటాం.
కోడిగుడ్లు కాదు నేను చెప్పింది ఇప్పుడు నీకు.
కోడి గుడ్లే
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఇదిగో ఇట్ట అంటున్నాను, ఇట్ట అంటున్నాను, అదేంటి కోడిగుడ్డ లేకపోతే ఏంటిది చెప్పు.
ప్రస్తుతానికి.
ఏంటిదా
తల్లి బలేదు, తల్లి పిల్ల చాలు, కోడిగుడ్డు చాలు. ఓకేనా?
తల్లి కావాలి నాకు, నాకు కావాలి అయితే.
సరే ఫ్రెండ్స్, దాని వేస్తుంది నేను ఇలా అతను. ఓకేనా? సాయంత్రం కలుసుకుందాం మళ్ళీ ఇంకో వ్లాగ్లో, మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends.